సార్ అర్జెంట్ ఇంటికాడికి ఇక్కడ ఆఫీస్ కాడికి రా సార్, నేను రెండు నిమిషాలు మాట్లాడాలా? నువ్వు ఫీజు కట్టించుకోరు, నా ఫీజు కట్టేంత వరకు అంటే వాళ్ళు బ్లాక్ మెయిల్ చేయటం కదా. ఇప్పుడు నీ ఫీజుకి సంబంధం ఏంటి చెప్పి గవర్నమెంట్ ఇస్తుంది, నువ్వు తీసుకోలేదా గవర్నమెంట్లో? లాస్ట్ ఐదేళ్ళు ఎంత మాత్రం కడితే ఎంత మాత్రం అడిగిండ్రు మీరు? అంటే ఈ ఐదేళ్ళు మేమేం చేయలేమని తొక్కేస్తాం వెంటనే గట్టిగా ఇది చేస్తే, రాజకీయం చేయాలనిపిస్తే. నువ్వు ఏదన్నా పైన అడగాల, పైన ఇది చేయాలా, అది ఏదన్నా పైన పైన మాట్లాడదాం. నేను కూడా చెప్తాను, కాకపోతే అవసరమైతే రేపు నెక్స్ట్ వీక్ లో లోకేష్ కలుస్తా, మా నాయకుడిని కలిసినప్పుడు ఇట్లా ఫీజు రియంబర్స్మెంట్ కొద్దిగా ఒత్తిడి ఉంది, దాన్ని ఏదో పరిశీలన చేయమని చెప్పి చెప్తాము. అట్టగా పాపం వాళ్ళని మీరు ఇబ్బంది పెట్టి వాళ్ళని మనం ప్రెజర్ పెడితే వాళ్ళు హ్యాండిల్ చేసి కట్టుకోగలుగుతారు. ఇటైతే చదువుకోవాలంటే కూడా మానుకుంటుకోని ఏరియాలో.